Nagarjuna Sagar to Nalgonda highway. ఈ హైవే నుండి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పరిధిలో village to village service road. ఈ సర్వీస్ రోడ్డుకు ఒక ఏడెనిమిది వందల రోడ్ ఫేసింగ్, ఎనిమిది వందల రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు. ఈ యొక్క ఎనిమిది వందల రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి బిట్టు కొంత రిపేర్ ఖర్చు, ఆల్రెడీ రిపేరు నడుస్తున్నటువంటి బిట్టు అమ్మకానికి గలదు. టోటల్ తొమ్మిది ఎకరాలు. మంచి పామాయిల్ తోటకు, బత్తాయి తోటలకు అనువైన ప్రదేశం. రోడ్ ఫేసింగ్, హైవేకు మంచి నియరెస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ల్యాండు. తొమ్మిది ఎకరాల బిట్టు అమ్మకానికి గలదు.